హఠాత్తుగా పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించడానికి కారణం ఏంటి? చాలా మందికి ఈ సందేహం ఉంది. దీని వెనుక చాలా కథ ఉందని తెలుస్తోంది. పాకిస్తాన్లో సర్గోదా జిల్లాలో అణుధార్మికత లక్షణాలు బయటపడటంతో పాకిస్తాన్ సైన్యం అక్కడికి దగ్గరలో ఉన్న ప్రజలని ఖాళీ చేయించి దూరంగా వెళ్లిపోమని మైకులతో ప్రచారం చేస్తుంది అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త. కిరానా హిల్స్ సర్గోదా అనేది పాకిస్తాన్లో అత్యంత రహస్యంగా రక్షణ ఉండే ప్రదేశం. కిరానా హిల్స్ ని అమెరికాలో ఉన్న ఏరియా 51 తో పోలుస్తారు. రెండు చోట్ల కూడా కిలోమీటర్ల కొద్ది దూరాన్ని నిషేధిత ప్రాంతంగా ప్రకటించారు. నిషేధిత ప్రాంతం కావడంతో ముఖ్యమైన మిలిటరీ అధికారులు తప్పితే ఎవరూ ఆ దరిదాపుల్లోకి వెళ్లరు. కిరానా హిల్స్ చుట్టుపక్కల ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే కాల్చివేస్తారు. అందుకే కిరానా హిల్స్ గురించి ఎవరికీ ఏమీ తెలిసే అవకాశం ఉండదు. మొత్తం పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ ఆధీనంలో ఉంటుంది. తక్కువ ఎత్తులో ఉంటూ ముదురు గోధుమ రంగులో ఉండే కొండలు 12 కిలోమీటర్ల వరకు వ్యాపించి ఉంటాయి. కిరానా హిల్స్ పదునైన కొండరాలతో ఉంటుంది కనుక నడుచుకుంటూ ఎవ్వరూ వెళ్లలేరు. అందుకే మిలిటరీ కోవర్ట్ ఆపరేషన్ కోసం వాడుకోవాలని మిలిటరీ నిర్ణయం తీసుకుని 1980లో ఆ ప్రాంతాన్ని కేవలం మిలిటరీ ఆపరేషన్స్ కోసమే అనువుగా ఉండే విధంగా అభివృద్ధి చేశారు. 1980లోనే చుట్టుపక్కల ఉండే ప్రజలని 15 కిలోమీటర్లు దూరంగా ఉండేటట్లుగా భద్రతా ఏర్పాట్లు చేశారు. 1980లో అక్కడ భూగర్భ బంకర్లు, సొరంగాలు నిర్మాణం మొదలు పెడితే 1990లో పూర్తయింది. కిరానా హిల్స్ తో అనుసంధానం చేస్తూ ముషాఫ్ ఎయిర్ బేస్ నిర్మించాక ఈ ప్రాంతం మీద అనుమానాలు మొదలయ్యాయి. కానీ ఎవరి వద్ద ధృవీకరించిన సమాచారం లేదు. దశాబ్దాలుగా చాలా లిమిటెడ్ యాక్సెస్ ఉంటుంది, అది కొద్ది మందికే. 1980కి ముందు అంటే 1965లో భారత పాకిస్తాన్ల మధ్య జరిగిన యుద్ధంలో కిరానా హిల్స్ మీద, ముసఫ్ ఎయిర్ బేస్ మీద భారత్ యుద్ధ విమానాలు బాంబులు వేశాయి. దాదాపు 10 పాకిస్తాన్ యుద్ధ విమానాలు పార్కింగ్ లో ఉండగానే బాంబు దాడుల వలన ధ్వంసమయ్యాయి. అప్పట్లో ముసఫ్ ఎయిర్ బేస్ అప్పట్లో విమానాల పార్కింగ్ మాత్రమే వాడేవారు. 1983 నుండి 1990ల మధ్య పాకిస్తాన్ అణుశాస్త్రవేత్త అబ్దుల్ ఖాదిర్ నేతృత్వంలో Pakistan Atomic Energy Commission cold test లేదా sub critical nuclear experiments test ని నిర్వహించింది. కోల్డ్ టెస్ట్ అంటే అణుబాంబు డిజైన్ చేసే క్రమంలో శుద్ధి చేసిన యురేనియం కి బదులుగా సాంప్రదాయ పేలుడు పదార్థాన్ని వాడుతారు. 1998 మే నెలలో చాగై హిల్స్ లో మొదటి అణు పరీక్ష నిర్వహించింది. పాకిస్తాన్ అణు పరీక్ష నిర్వహించిన చాగై హిల్స్ గురించి మాత్రమే ప్రపంచానికి తెలుసు. కానీ కిరానా హిల్స్ గురించి ఎవరికీ తెలియదు. అణు పరీక్ష విజయవంతం అయిన తరువాత ముసఫ్ ఎయిర్ బేస్ ని ఎయిర్ కాంప్లెక్స్ గా అభివృద్ధి చేసి కిరానా హిల్స్ తో అనుసంధానం చేసింది. కిరానా హిల్స్ దగ్గర సొరంగాలు తవ్వి అందులో అణువార్ హెడ్లని భద్రపరిచింది పాకిస్తాన్.
ఒకవేళ భారత్తో జరిగే యుద్ధంలో అణుదాడి జరిగితే కిరానా హిల్స్ లో ఉన్న సొరంగాల నుండి అణువార్ హెడ్లని బయటికి తెచ్చి వాటిని మిసైల్స్ తో అనుసంధానం చేసి అక్కడి నుండి విమానాలతో తరలించడానికి ముసఫ్ ఎయిర్ బేస్ ని ఎయిర్ కాంప్లెక్స్ గా అభివృద్ధి చేశారు. అంటే సొరంగం నుండి నేరుగా ఎయిర్ కాంప్లెక్స్ లోకి దారి ఉంటుంది కాబట్టి శాటిలైట్ కి కనిపించదు. సర్గోదా దగ్గర రేడియేషన్ ఆనవాళ్లు బయటపడటంతో తనిఖీలు చేయాల్సి రావడంతో అసలు విషయం బయటపడ్డది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్లోని అన్ని ప్రధాన వైమానిక స్థావరాల మీద దాడి చేసింది భారత్. అందులో భాగంగా సర్గోదా ఎయిర్ బేస్, నూర్ ఖాన్ ఎయిర్ బేస్ల మీద ప్రెసిషన్ మిసైల్ అటాక్ చేసింది. సర్గోదా, నూర్ ఖాన్ ఎయిర్ బేస్లలో F-16, JF-17 jet fighters ని నిలిపి ఉంచింది పాకిస్తాన్. వాటి మీద దాడి చేసింది ఇండియా. సర్గోదా, నూర్ ఖాన్ ఎయిర్ బేస్ల నుండి కిరానా హిల్స్ 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. భారత్ ప్రయోగించిన మిసైల్స్ పేలుడు ధాటికి కిరానా హిల్స్ లో ఉన్న భూగర్భ సొరంగాలలో ఉన్న అణువార్ హెడ్స్ దెబ్బతిని రేడియేషన్ బయటకు వచ్చింది అనే అనుమానం రావడం వల్ల పాకిస్తాన్ కాల్పుల విరమణ అడిగింది. మొదట అమెరికా వైస్ ప్రెసిడెంట్ తో భారత్ దాడులు ఆపితే మేము రేడియేషన్ లీక్ మీద పరీక్షలు నిర్వహించుకుంటాము అని వేడుకుంది పాకిస్తాన్. రేడియేషన్ అంటున్నారు కాబట్టి కాల్పుల విరమణకి అంగీకరించండి అని అమెరికా అడిగితే modi ఒప్పుకున్నారు. ఇదండి అసలు కథ.